భార్యాభర్తల యొక్క సమాగమము చేత పుట్టనివాడు, అధోభాగము నరుడిగా ఉన్నవాడు, ఊర్ధ్వభాగము గజముఖముతో ఉన్నవాడు, గజాసుర సంహారమునకు కావలసినటువంటి అవతారము ఆవిర్భవించింది. అందుకని గజాసుర సంహారానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆ గజాసురుడితో యుద్ధం చేసి చంపాడు. చంపినప్పుడు ఏమైందంటే ఆ గజాసురుడిలో నెత్తురంతా ఈయన మీద పడింది. రక్తం పూర్తి ఎరుపని చెప్పలేం, నలుపని చెప్పలేం, నరుపు నలుపు ఎరుపుల సమాగమ రూపంలో ఉంటుంది. నలుపు ఎరుపు కలిసిన రంగు వచ్చి ఆయన మీద పడింది. పడితే కపిలో కపిలవర్ణంలోకి వచ్చాడు. కపిలం అంటే నలుపు అనుకుంటుంటారు చాలామంది, కాదు, నలుపు ఎరుపు కలిసినటువంటి రక్తం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందుకని కపిలహ అని ఒక నామం వచ్చింది ఆయనకి. అప్పుడు గజాసుర సంహారం జరిగింది. గజాసుర సంహారం జరిగితే లోకములు కాపాడబడ్డాయి. అసలు పుడుతూనే లోకము యొక్క ఉద్ధరణ కొరకు, లోకము యొక్క క్షేమము కొరకు అవతారమును స్వీకరించిన వాడెవరు అంటే వినాయకుడు. గజాసుర సంహారం కోసం పుట్టాడు ఆయన. వచ్చినటువంటి వాడు ఏనుగు ముఖంతోనే ఉండిపోయాడు. ఎందుకు ఏనుగు ముఖంతో ఉండిపోవాలి? అందుకని అగజానన పద్మార్కం గజాననం, ఏనుగు ముఖంతో ఉన్నవాడా. ఎందుకు అలా పిలవడం? ఎందుకు ఏనుగు ముఖంతో ఉండడం అంటే ఏనుగు ముఖానికి ఒక్కదానికే లోకంలో ఒక పేరుంది, సుముఖ అని. సుముఖ అన్న మాటకి రెండు అర్థాలు. సుముఖము మంచి ముఖము, ఎవరిది? పరమ విద్వాంసుడైన వాడు. విద్వాంసుడంటే కేవలం కవిత్వం చెప్పడం కాదు, నోరు గోష్ఠమైన వాడు. నోరు అసలు విప్పడానికి ఇష్టపడడు, మౌనంగా ఉంటాడు. విప్పాడో భగవంత్ భగవత్ సంబంధమైన విషయములు మాట్లాడతాడు. గోవులు కట్టిన ప్రదేశము ఎంత పవిత్రమో, గోష్ఠం అంటే భగవత్ సంబంధమైన వాక్కులు తిరిగిన నోరు అంత గొప్పది. అందుకే కవింక వీణాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం పిలుస్తున్నాం కదా. ఆయన గణానాం త్వా గణపతిగుం, గణములకు అన్నిటికీ అధిపతి, విద్వాంసులకు విద్వాంసుడు, అటువంటి వాడు. కాబట్టి సుముఖ కాదు. సుముఖ అంటే ఎవరి ముఖం వంక ఒక్కసారి చూసినంత మాత్రం చేత లక్ష్మీ కటాక్షం కలుగుతుందో అటువంటి ముఖాన్ని సుముఖం అని పిలుస్తారు. మంచి ముఖం అండి అంటారు. చూడండి, ఇవాళ లేస్తూనే ఎవరి మొహం చూశానో కానండి ఎంత అదృష్టం పట్టిందంటారు అంటారు. సుముఖ, విఘ్నేశ్వరుడి యొక్క ముఖము సుముఖము, మంచి ముఖము. అందుకే నిద్ర లేవగానే ఒక్కసారి వినాయకుణ్ణి చూడాలి. ఆ వినాయకుణ్ణి హేరంబుడిగా చూడాలి. హేరంబుడు అంటే పరమశివుడు తొడ మీద కూర్చున్నవాణ్ణి. పరమశివుడు ఒక్కడు ఉండడు, అమ్మవారితో ఉంటాడు. కాబట్టి అమ్మవారితో ఉన్న శివుణ్ణి చూడాలి. అమ్మవారు ఒక్కతి ఉన్నదు, సుబ్రహ్మణ్యుడితో ఉంటుంది. కాబట్టి ఎవరిని చూడాలి? శివ కుటుంబాన్ని చూడాలి.
ఇప్పుడు అటువంటి సుముఖం ఎందుకైంది ఆయన ముఖం అంటే, ఆయన ముఖమునకు ఒక ప్రత్యేకత ఉంది. లక్ష్మీదేవి ఉండేటటువంటి నివాస స్థానములు ఐదే ఐదిటిని చెప్పింది శాస్త్రం. శ్రీ మహావిష్ణువు యొక్క గుండెలు కూడా స్థానమా అండి అని నన్ను మీరు అడగకూడదు. యథార్థమునకు ఆవిడ ఉండేవి ఐదే స్థానాలు. ఏవి అంటే, ఒకటి తామర పువ్వు, రెండవది బిల్వము, అంటే మారేడు దళము యొక్క ఈనెలు తగలనటువంటి వేపు, అంటే ఈనెలు వెనక్కుంటాయి, ముందుకుండేటటువంటి ప్రాంతంలో ఆవిడ ఉంటుంది. అందుకే బిల్వదళయ బిల్వ నిలయాయై నమః అని ఒక నామం ఆవిడికి. అలాగే మూడవది ఆవు యొక్క వెనుక తట్టులో ఉంటుంది, అందుకే గోవుకి వెనక పూజ లక్ష్మీస్థానం. నాలుగవది ఏనుగు యొక్క కుంభస్థలంలో ఉంటుంది. ఐదవది పెళ్ళైనటువంటి ఆడవారు సువాసిని యొక్క పాపట ప్రారంభ స్థానంలో ఉంటుంది. అందుకే భర్తకి లక్ష్మీ కటాక్షానికి అది కారణం కాబట్టి ఇక్కడ బొట్టు పెట్టుకోకుండా ఉండరు. బొట్టు మరుగున పడుట అన్న మాటకు అర్థం ఇది కాదు. స్నానం చేసినప్పుడు ఎప్పుడో ఇది మరుగున పడుతుంది, ఇది మరుగున పడకూడదు. ఇక్కడ ఎప్పుడూ బొట్టు ఉండాలి. కాబట్టి ఈ ఐదు లక్ష్మీ స్థానములు. మరి విష్ణువు యొక్క గుండె అక్కడ కదూ ఆవిడ ఉంటోంది. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాస రసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవ యుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం అని కదూ చెప్తున్నాం. మరి లక్ష్మీస్థానం శ్రీ మహావిష్ణువు గుండె కాకపోవడం ఏమిటి? అది ప్రధానంగా లోకానికి ఏ పాఠం చెప్తుందంటే, లక్ష్మీదేవి నారాయణమూర్తి గుండెల్లో కూర్చోలేదు, నారాయణమూర్తి పాదాల దగ్గర కూర్చుంది ఆవిడ. అందుకే మీరు ఎప్పుడు చూడండి, లక్ష్మి ఎక్కడుంటుంది అంటే ఆయన పాదాల దగ్గర ఉంటుంది. లక్ష్మీ మహీతదనురూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణత కిల సాంద్ర రాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటున్నామా అంటలేదా? ఆయన పాదములు ఒత్తుతుంది. అంటే లక్ష్మీదేవి లోకమునకు ఆదర్శం నేర్పడం కోసం ఆవిడ ఎంచుకున్నటువంటి స్థానం ఆయన పాదములు. ఆయన పాద సంవాహనం చేసి ఆయన పాద జాడలలో ఆమె అనువర్తిస్తుంది, ఆయన వెంట ఆవిడ వెడుతుంది. తనని అంత అనుగమిస్తుంది కాబట్టి విష్ణు ఆవిడ్ని గుండెల్లో పెట్టుకున్నారు. ఇది లోకానికి అంతటికీ పాఠం చెప్పడం. లక్ష్మీనారాయణుల్లా బతకండి దంపతులంటే భర్తని భార్య అనుగమించాలి, ఆ కారణం చేత భర్త గుండెల్లో పెట్టుకోవాలి అని.
కాబట్టి లక్ష్మీ స్థానములను ఐదిటిని చెప్తారు. ఈ ఐదిటిలో ఒకటి లక్ష్మీ స్థానం ఏది అంటే ఏనుగు యొక్క కుంభస్థలం. అందుకే ఎవరి ఎవరికైనా బహుమర్యాద చెయ్యాలి అంటే ఏనుగు యొక్క కుంభస్థలం మీద ఆ గజారోహణం చేయిస్తారు. ఇప్పటికీ గురువాయూరు క్షేత్రంలో సాయంకాలం ఏడున్నర ఎనిమిది అయిందంటే పెద్ద పెద్ద నల్లమబ్బుల గుంపుల్లో వస్తాయి ఏనుగులన్నీ లోపలికి వచ్చి మొత్తం దేవాలయం చుట్టూ నిలబడతాయి. అవి ఎంత అలవాటు పడిపోతాయంటే భగవంతుణ్ణి వహించడానికి ఒక్కొక్క ఏనుగుని చూస్తే ఏనుగులో ఉండదు, అదిదో పర్వతాన్ని చూసినట్టు ఉంటుంది. ఆ పర్వతం లాంటి ఏనుగుకి కృష్ణ భగవానుణ్ణి అందిస్తారు పైకి. అందిస్తే బల్లమించి పైన ఆయనకి మంటపం కట్టి కుంభస్థలం మీద పెడతారు. ఎలా ఎక్కుతాడురా అర్చకుడు అనిపిస్తుంది మనకి. అర్చకుడు దగ్గరికి వచ్చేటప్పటికి అది ఒక కాలు వంచుతుంది. వంచితే చెవి పట్టుకుని ఒక్క దూకు దూకి మోకాలు మీద కాలు పెట్టి ఈ పైన సంధిబంధములలో కాలు గుచ్చుతూ కుంభస్థలం మీదకి ఎక్కుతాడు. ఎక్కి అర్చకుడు కూర్చుంటాడు. అది గుడి చుట్టూ తిరిగి వస్తుంది. ఈశ్వరుణ్ణి వహిస్తుంది ఏనుగు. రెండు, పెద్దలైనటువంటి వారికి ఎవరికైనా సరే సత్కారం ఏది అంటే గజారోహణం. వారిని ఏనుగెక్కించారు అంటారు. అందుకే ఏడిచాడు అల్లసాని పెద్దనగారు. ఎదురైన చౌతన మదకరీంద్రము డిగ్గి కేలూతనొసగి ఎక్కించుకొనియే మనుచరిత్రం బందుకొను వేళ పురమేగ పల్లకి తనకేల పట్టి ఎత్తే బిరుదైన కవిగండ పెండేరమునకీవె తగునని తానే పాదమున తొడగే గోకట గ్రామాధ్యనేకాగ్రహారములడిగిన సీమలు అందునిచ్చే ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనామాత్య అని నన్ను పిలుచునట్టి కృష్ణ రాజలతోడ దిబికేగలేక బ్రతికియున్నాడ జీవచ్ఛవంబునగుచు అని చెప్పుకున్నాడు. కాబట్టి ఎదురైన చౌతన మదకరీంద్రము డిగ్గి కేలూతనసగి ఎక్కించుకునియే. కృష్ణదేవరాయల వారు అలా వెళ్ళిపోతుంటే ఎప్పుడైనా అల్లసాని పెద్దనగారు రాజవీధిలో కనబడితే గబగబా ఏనుగు మించి కిందకి దిగి ఆంధ్ర కవితా పితామహ అని పిలిచి ఆ పైనుంచి కిందకొచ్చి చెయ్యి పట్టుకుని పైకెక్కించి నన్ను ఏనుగెక్కించి తిప్పేవాడు అని చెప్పుకున్నాడు. శ్రీమదాంధ్ర కవితా పితామహ సర్వతో ముఖంక పంకజాక్ష పాదాంబుజాధీన మానసిందిందిరనందవర పరవోత్సోత్తం చటకోపతాప ప్రసాదాదితా సాధిత కవితామ తల్లి కల్లసాని చొక్కయామాత్యపుత్ర పెద్దనార్య ప్రణీతంబైన స్వారోచిష మనుసంభవంబను మహాప్రబంధంబు అని చెప్పుకున్నాడు మనుచరిత్ర రాసినప్పుడు. అంతటి మహాకవి కనపడితే అల్లసాని పెద్దన పెద్దన గారిని కృష్ణరాయల వారు చెయ్యి పట్టుకుని పైకెత్తి కూర్చోబెట్టేవట ఏనుగు మీద. అందుకని గజారోహణం అంటారు. ఆ ఏనుగు అంత గొప్పది. అందుకని సుముఖ, ఆ ఏనుగు ముఖాన్ని ఒక్కసారి చూశామనుకోండి లక్ష్మీ కటాక్షం.